కొందరు మనల్ని మట్టిలో తొక్కేయాలి అని చూస్తారు, ఇంకొందరు తొక్కేస్తారు కూడా. కానీ వాళ్ళకి తెలియదు కదా మనం మొలకెత్తే విధానం. డబ్బు లేకపోయినా బ్రతకొచ్చు, కానీ నోరు లేకపోతే బ్రతకలేం. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి, లేదంటే మనకు విలువ లేకున్నా పోతుంది.
నీకు ప్రభుత్వ ఉద్యోగం ఇష్టమా, ప్రైవేట్ జాబ్ ఇష్టమా అని. నేను వాళ్ళకి చెప్పాను, తిని పడుకోవడం ఇష్టం.
Uncle, what do you think about the recent changes in our city?
Oh, my dear, the city is always changing. Sometime for the better, sometime not so much.
ఏం Vitamin ఉంటుందో తెలియదు కానీ ఒక రోజు ఫోన్ వాడకపోతే మనసు ఏమీ బాగుండదు. మీకు అలానే ఉంటుందా? కమెంట్ చేయండి.
అంటుంది, ఏమి మనుషుల్రా వీళ్ళు, మనం కూస్తే వాళ్ళేస్తారు, వాళ్ళేస్తే మనల్ని కొస్తారు అని పాడు. అంటే ఆనందంలో మాత్రమే కాదు, కష్టంలో కూడా తోడుండటం. నీ కన్నీళ్లను తుడిచేవాడే నిజమైన స్నేహితుడు. అలాంటి ఫ్రెండ్ ఉంటే ఈ
శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశ దమన లోకావన దేవతానీక బ్రాహ్మణ గోగణ ఆర్తిహరణ నిర్వాణ సంధాయక నీకు మ్రొక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
హాయ్ బాబు, ఇక్కడికి ఎలా వచ్చావు?
ఆట ఆడుకుంటూ
మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని, నా నేలని ఏ నీచుడు నికృష్టుడు ముట్టుకోలేడని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చెప్పడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు?
ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకున్నోడు దునియా మొత్తం చూస్తాడు.
నువ్వు ఇంత చిన్న వయసులో ఇక్కడ ఏం చేస్తున్నావు?
కుటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఆ కోటి విద్యలలో ఈ విద్య ఉందా లేదా అని చెక్ చేస్తున్నా.
నువ్వు ఇంత చిన్న వయసులో ఎందుకు పనిచేస్తున్నావు?
చదువు అయిపోగానే జాబ్కి వెళ్తే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఇప్పటి నుంచి చేస్తే కదా వచ్చేది ఎక్స్పీరియన్స్.
ఇంత చిన్న వయసులో ఎందుకు పని చేస్తున్నావు?
నా భార్య షాపింగ్ కి నేను ఎంత కష్టపడ్డా సరిపోదని ఇప్పటి నుంచే చేస్తున్నా.
నా భార్యని కంట్రోల్ చేయడానికి సలహా ఇవ్వండి స్వామి.
నేను చెప్పగలిగినవి అడుగు నాయనా, దానికి సమాధానం లేదు నా దగ్గర.
ఎందుకింత చిన్న వయసులో పనిచేస్తున్నావు?
మాది మధ్యతరగతి కుటుంబం. అందరం పనిచేస్తేనే మూడు పుట్ల తినగలం.
అందుకే చేస్తున్నా.
ఇంత చిన్న వయసులో నువ్వు సైన్యంలో ఎందుకు అయ్యావు చేరావు?
ఒక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పింది.
దాన్ని పెళ్లి చేసుకొని పోషించడం కంటే దేశానికి సేవ చేయడం బెటర్ అనిపించింది.
ఎందుకింత చిన్న వయసులో పనిచేస్తున్నావు?
నా గర్ల్ ఫ్రెండ్ ఐఫోన్ అడిగింది. కిడ్నీ అమ్మలేక వర్క్ చేస్తున్నా.
ఇంత చిన్న వయసులో పనిచేస్తున్నావేంటి?
ఇప్పుడు నేర్చుకోకపోతే పెళ్ళయ్యాక చేయడం కష్టమని అమ్మ చెప్పింది.
ఇంత చిన్న వయసులో పనిచేస్తున్నావేంటి?
నా గర్ల్ ఫ్రెండ్ మేకప్ కిట్ అడిగింది, ఇప్పించాలి అంటే నేను షాపింగ్కి వెళ్తున్నాను, వచ్చేలోపు ఇంటి పనులన్నీ చేసి వంట చేసి ఉంచు.
చెయ్యాలిగా. నేను నిన్ను చేసుకున్నానా, నువ్వు నన్ను చేసుకున్నావో అర్థం కావటం లేదు. దయక ఏమవుదాం అనుకుంటున్నావు?
నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందో చెప్తారా?
అది నాకెలా తెలుస్తుంది? ఇది కూడా నాకెలా తెలుస్తుంది? ఇండియాలో పెళ్లి కాని అబ్బాయిలు ఎంతమంది ఉన్నారో అమ్మాయిలు కూడా అంతమంది ఉన్నారు. కానీ అబ్బాయికే పెళ్లి కాలేదంటారు ఎందుకు?